మరియమ్మ ఏమంటుంది? నేను కన్యకను కదా, నాకు ఇది ఎలా సాధ్యం అంటే దేవత చెప్తుంది, పరిశుద్ధాత్మ వలన నీకు ఇది కలుగుతుందని చెప్పిన మరియమ్మ ఏమంటుంది? ఇదిగో నేను ప్రభువు దాసురాలను. దేవదూత ఏదైతే మాట చెప్పిందో ఆ మాటకు విధేయత చూపించి ఇదిగో నేను ప్రభువు దాసురాలను అని అంటుంది. ఒకసారి యోసేపు గారిని చూసుకుంటే యోసేపు గారు కూడా మరియమ్మ గర్భం ధరించిందని ఆమెను ఎలాగైనా విడనాడాలి అని ఆయన ఆలోచిస్తుంటే మరి దేవదూత స్వప్నమందు ఆయన కనబడి, దావీదు కుమారుడైన యోసేపు భయపడకుము, మరియ గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినదే కానీ మరి ఏ విధమైనటువంటిది కాదు, కాబట్టి నువ్వు ఆమెను చేర్చుకో అని చెప్పగానే యోసేపు ఏం చేశాడు? మరియమ్మను చేర్చుకున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, మరియమ్మ దేవదూత యొక్క మాటకు విధేయురాలై ఇదిగో నేను ప్రభు దాసురాలు అని చెప్పింది. యోసేపు కూడా ఆ దేవదూత యొక్క మాటకి విధేయుడై మరియమ్మను చేర్చుకున్నారు. మరి ఇన్ని రోజులు మనం వాక్యాన్ని వింటున్నాం, వాక్యాన్ని చదువుతున్నాం, వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. మరి మరియమ్మ వలె యోసేపు వలె మనందరం విధేయులుగా జీవిస్తున్నామా? వాక్యానికి మనందరం విధేయులుగా జీవిస్తున్నామా? దేవుని మాటలకు మనం విధేయులుగా జీవిస్తున్నామా? కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలోచించుకుందాం. మనం నిజముగా విధేయురాలిగా విధేయుడిగా మనం జీవిస్తున్నామా? ఆ యొక్క విధేయతను మన మనసులో మనం పరీక్షించుకుంటూ ఆయనను స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరచుదాం. సో ఇప్పుడు దాకా మనం యోసేపు యోసేపు మరియమ్మలు ఏ విధంగా అయితే విధేయత వాళ్ళు చూపించారో అదే విధంగా మనం గొర్రెల కాపరులను జ్ఞాపకం చేసుకుంటే దేవదూత వాళ్ళ దగ్గరకు వచ్చి చెప్తుంది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాళ్ళు ఒక శిశువు పశువుల తొట్టిలో పడుకుని ఉంట మీరు చూచెదరు అని చెప్పిన తరువాత దేవదూత ఏదైతే చెప్పిన మాటలు విన్నటువంటి ఆ గొర్రెల కాపరులు ఆ మాటకి విధేయతను చూపించి వాళ్ళు బెత్లెహేముకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కన్య అయిన మరియను అలాగే ఆమె కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని చూసి కన్నవాటిని విన్న వాటిని గురించి వాళ్ళు ప్రచురం చేశారు. అంటే దేవదూత ఏదైతే మాటలు చెప్పిందో ఆ మాటకు గొర్రెల కాపరులు విధేయులై వాళ్ళు ఆ మాట ప్రకారం వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని గురించి వాళ్ళు ప్రచురించారు. అదేవిధంగా జ్ఞానులను కూడా మనం ఒకసారి ఆలోచించుకున్నట్లయితే ఎక్కడ తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూసి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి దావీదు పట్టణమందు ఒక రక్షకుడు పుట్టాడంట, మరి ఆయన ఎక్కడ, మేము ఆయనను చూడడానికే వచ్చాము, ఆయనను పూజించాలి అని అంటే హేరోదు రాజుకి ఆ విషయం తెలియదు పాపం. మరి దావీదు యూదుల రాజు ఎక్కడ పుడతాడు ఆయనకు తెలియదు. సో శాస్త్రులను పిలిపించాడు, ప్రధాన యాజకులను పిలిపించాడు. పిలిపించి మరి యూదుల రాజు ఎక్కడ పుట్టాడంటే వాళ్ళందరూ ఏం చేశారు, అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు కానీ శాస్త్రులు కానీ వచ్చి వాళ్ళు లేఖనాలు ఓపెన్ చేశారు. లేఖనాలు తెరిచి చూడగానే అక్కడ ఏమని రాయబడింది అంటే, యూదా దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమే నువ్వు అల్ప అల్పమైన దానివి కావు, ఇశ్రాయేలును ఏలు అధిపతి మీలో నుంచి వచ్చును అని రాయబడింది. అంటే ఇక్కడ బెత్లెహేములో యూదుల రాజుగా పుట్టాడు అని వాక్యం చెబితే హేరోదు రాజు ఏం చేశాడు? ఆ జ్ఞానులతోటి మీరు బెత్లెహేముకి వెళ్ళండి, వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆయనను పూజించండి, ఆ విషయం తిరిగి వచ్చి నాకు చెప్పండి అని చెప్పాడు. తర్వాత ఈ జ్ఞానులు ఏం చేశారు? ఆ నక్షత్రాన్ని అనుసరించి బెత్లెహేముకి వెళ్ళి ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళి చివరికి యేసయ్య గారి దగ్గరికి చేరారు. తర్వాత చేరినాక ఊరుకున్నారా? బంగారము సాంబ్రాణి బోలమును ఆయనకు సమర్పించారు. సో ఏదైతే తూర్పు దిక్కున నక్షత్రమును చూసి తర్వాత హేరోదు దగ్గరికి వచ్చి అక్కడ బెత్లెహేములోనే పుడతాడు అనే లేఖనాలను గ్రహించి ఆ రీతిగా ఆ బెత్లెహేం కావచ్చు, ఆ నజరేతు నజరేతు ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఆయనకు పూజించారు. సో ఈ లేఖన భాగ్యాన్ని భాగాలను బడితే మనకు అర్థమవుతుంది, జ్ఞానులు కూడా తమ విధేయతను కనపరిచి వాళ్ళు ఏం చేశారు? బంగారము సాంబ్రాణి బోలమును వాళ్ళ యేసుక్రీస్తుకి కానుకలుగా సమర్పించారు. సో మనకి ఇక్కడ జ్ఞానులు వాక్యానికి లోబడ్డారు, దేవుని మాటలకు విధేయత చూపించారు. గొర్రెల కాపరులు దేవదూత చెప్పిన మాటలకు విధేయత చూపించారు. మన అందరం మళ్ళా అలాంటి విధేయతను కలిగి ఉన్నామా? మన వాక్యాన్ని చదువుతున్నాం, వాక్యాన్ని వింటున్నాం, అలాంటి విధేయత మనలో ఉందా? నిజంగా మనం విధేయులము, విధేయురాలుగా మనం జీవిస్తున్నామా? వాక్యానికి లోబడుతున్నామా అనే విషయాన్ని మనం ఆలోచించుకుంటూ మన మనసులను విప్పి హృదయపూర్వకముగా మనల్ని మనం పరీక్షించుకుంటూ ఆయనను స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరచుదాం. చివరిసారిగా ఒక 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 వ్యక్తి, మరి క్రిస్మస్ అనగానే మనందరికీ గుర్తొచ్చేటువంటి వ్యక్తి మరొకరు ఉన్నారు. ఆయన ఎవరో కాదు, హేరోదు రాజు. హేరోదు రాజుకి జ్ఞానులు అతని దగ్గరికి వచ్చారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ అని ఆయన అడిగితే తర్వాత ఆయన ప్రధాన యాజకులను, ప్రజలను, శాస్త్రులను పిలిపించి అడుగుతున్నాడు ఎక్కడ పుట్టాడు అని. అయితే వాళ్ళందరూ చెప్పింది లేఖన భాగాలు చదివి బెత్లెహేములో అని. అప్పుడు హేరోదు రాజు ఏం చేశాడు? జ్ఞానులను పిలిపించాడు. జ్ఞానులను పిలిపించి మీరు వెళ్ళండి, ఆయనను పూజించండి, మీరు వెళ్ళి తిరిగి వచ్చి నాకు చెప్పండి, నేను వెళ్ళి ఆయనను పూజిస్తాను అని చెప్పారు. కానీ జరిగిందేంటి? జ్ఞానులు వెళ్ళారు. జ్ఞానులు వెళ్ళిన తర్వాత మరి ప్రభువు జ్ఞానులతో మాట్లాడి మీరు హేరోదు దగ్గరికి వెళ్ళొద్దు, మీరు మరి ఒక మార్గమున మీ దేశానికి వెళ్ళండి అని చెప్తే జ్ఞానులు వేరొక మార్గాన వాళ్ళ దేశానికి వెళ్ళారు. అయితే హేరోదు రాజు ఏం చేశాడు తర్వాత? మరి జ్ఞానులు నన్ను అపహసించారు కాబట్టి మీరు బెత్లెహేము ఆ సకల ప్రాంతాలకు వెళ్ళి రెండు సంవత్సరముల నుండి తక్కువగా ఉన్న మగ పిల్లలందరినీ చంపేయమని చెప్పారు. మరి హేరోదు రాజు మొదట ఏం చెప్పాడు జ్ఞానులతోటి? మీరు వెళ్ళి నాకు వచ్చి చెప్పండి, నేను కూడా వెళ్ళి పూజిస్తానని చెప్పాడు. కానీ తర్వాత ఏం జరిగింది? రెండు సంవత్సరాల కంటే చిన్న పిల్లలని చంపివేయమని హేరోదు రాజు చెప్పాడు. మరి దేవుని వాక్యం హేరోదు రాజు తెలియదా అంటే తెలుసు. తెలుసు కాబట్టి మీరు బెత్లెహేంకి వెళ్ళి ఆ సకల ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని చంపేయమని చెప్పాడు. హేరోదు రాజుకు వాక్యం తెలియకనా? తెలుసు. కానీ హేరోదు రాజు వాక్యానికి విధేయత చూపించలేకపోయాడు. విధేయత చూపించలేకపోయాడు కాబట్టి ఆ పసికందులను చంపివేయమని ఆజ్ఞ ఇచ్చాడు. మరి అలాంటి ఆజ్ఞ జారీ చేసిన తర్వాత ఎంతమంది పసిపిల్లలు ఆ సమయంలో చనిపోయి ఉంటారో ఒకసారి మనం ఆలోచించుకుందాం. సో దేవుని మాటకు విధేయులైన వారు వాక్యానుసారంగా నడిచారు. కానీ అదే వాక్యం తెలిసిన హేరోదు కూడా విధేయుడిగా జీవించలేకపోయాడు. మరి మనందరం ఏ విధంగా ఉన్నాం? ఇందాకే ఓ ప్రశ్న అడిగాను, మనం హేరోదు వలె ఉన్నామా లేకుంటే మిగతా వారి వలె ఉన్నామా అడిగాం. మనందరం హేరోదు అంటే మాకు నచ్చదు అని మంచి చెప్పారు. మరి హేరోదు ఏ విధంగా అయితే విధేయతగా లేకుండా జీవించాడో మనం విధేయ లేకుండానే మనందరం జీవిస్తున్నాం కదా. మనందరం దేవుని వాక్యానికి విధేయులై జీవిస్తున్నామా? లేదు కదా. మనందరం దేవుని వాక్యానికి విధేయులుగా జీవిస్తలేము. ఎందుకంటే కొన్ని కారణాలు ఉన్నాయి, మనలో కొన్ని తప్పులు ఉన్నాయి, అందుకే మనం విధేయులుగా జీవించలేకపోతున్నాం. ఇందాక చదువుకున్నాం కీర్తనలో, వారు నా మాట వినిన వెంటనే నాకు విధేయులయ్యారు, అయితే అన్యులు నాకు లోబడినట్లు నటించుచున్నారు. ఇక్కడ హేరోదు రాజు కూడా నటించాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నన్ను పూజ, ఆయన దగ్గరికి వెళ్ళి మీరు పూజించండి, తర్వాత నేను పూజిస్తానని చెప్పాడు. మరి హేరోదు జీవితంలో అది నటన కాదా? మరి మనందరి జీవితం కూడా ఒకసారి జ్ఞాపకం జ్ఞాపకం చేసుకుంటే మన జీవితంలో మనం నటిస్తలేమా? మనం వాక్యానికి ఒకవేళ మనందరం లోబడి ఉంటే మనలో ఎందుకు ఇంకా పగలున్నాయి? మనలో ఎందుకు ఇంకా కోపాలు ఉన్నాయి? మనలో ఎందుకు ఇంకా ద్వేషాలు ఉన్నాయి? మనలో ఎందుకు స్వార్థాలు ఉన్నాయి? మనలో ఎందుకు ఇంకా లంచాలు తీసుకునే అలవాటు ఉంది? మనలో ఎందుకు వ్యభిచారాలు ఉన్నాయి? మనలో ఎందుకు దొంగతనాలు ఉన్నాయి? ఇంకా మన వాక్యానికి లోబడి ఉంటే మనం ఎందుకు ఇంకా ముహూర్తాలను చూసుకుంటున్నాం, శకునాలను చూసుకుంటున్నాం, విధవరాలను అవమానపరుస్తున్నాం, కాళ్ళకి చేతులకి నల్లదారాలు కట్టుకుంటున్నాం? ఇవన్నీ మనకు దేవుని వాక్యం విధేయతపై దేవుని వాక్యం పట్ల విధేయత మనకు లేనందువల్లనే ఇంకా మనం వాటిని కొనసాగిస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలోచించుకుందాం. నిజంగా నేను విధేయుడును విధేయురాలను అంటే మనం మన ఇవన్నీ మానేయాలి కదా. కానీ మనం మానేయం. ఎందుకంటే మనం దేవుని వాక్యానికి విధేయత చూపిస్తలేము. మరి ఇప్పుడు చెప్పండి, మనం యోసేపు వలె, మరియ వలె, గొర్రెల కాపరి వలె, జ్ఞానుల వలె విధేయులుగా ఉన్నామా? లేదు హేరోదు రాజు వలె విధేయులుగా ఉన్నట్లు మనం నటించుచున్నామా? కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలోచించుకుందాం. మరి క్రిస్మస్లు ఎన్నో వస్తున్నాయి, ఎన్నో పోతున్నాయి, కానీ మరియమ్మ వలె మనం విధేయులుగా మనం జీవిస్తున్నామా? ఆలోచించుకుందాం. లేదు హేరోదు వలె నటనా జీవితాన్ని మనం కొనసాగిస్తున్నామా? మనల్ని మనం పరీక్షించుకుందాం. మనందరం క్రిస్మస్ చేస్తున్నామంటే మనందరికీ ఆనందం, కానీ దేవుడికి ఆనందమా? లేదు. కానీ ఎప్పుడైతే మనం మారు మనసు పొంది వాక్యానుసారంగా జీవిస్తామో అప్పుడే దేవునికి ఆనందం. మన సంతోషం కోసం మనం క్రిస్మస్ చేసుకుంటున్నాం, కానీ దేవుని సంతోషం కోసం మనం మన జీవితాలను, మన ప్రవర్తనను మనం మార్చుకోలేకపోతున్నాం. కాబట్టి ఆలోచించుకుందాం. ఈ క్షణం నుంచైనా అయ్యా నేను పరిశుద్ధంగా జీవిస్తాను, యథార్థంగా జీవిస్తాను, విధేయునై విధేయురాలినై జీవిస్తాను ఒక మంచి నిర్ణయం తీసుకుందాం. రేపు జరిగే క్రిస్మస్ నుంచి మనందరం విధేయులుగా జీవిస్తూ, విధేయతను కనపరుస్తూ దేవునికి ఇష్టలైన వారిగా జీవించుకుందాం. కనుక మనం ఆలోచించుకుందాం, ఒక మంచి నిర్ణయం తీసుకుందాం. నేను విధేయుడను, నేను విధేయురాలను, ఆ విధంగానే నేను జీవిస్తాను. ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ క్షణం నుంచి ఆ విధంగా మనం కొనసాగి ముందుకు సాగుదాం. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు, దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు, దేవుడగు యెహోవా మన దిక్కు తిరిగి చూచినాడు, రక్షకుడు దయించినాడట. మన రక్షకుడు Thank you.